వెండి తెరపై విలన్ అంటే ఎలా ఉంటాడు అనడానికి అసలైన అర్థం nagabhushanam. ఆయన చెప్పే డైలాగ్లు ప్రేక్షకుల చేత చప్పట్లు కొట్టిస్తాయి. విలన్కు కూడా అభిమానులు ఉంటారా అని nagabhushanam రుజువు చేశారు. చక్రవర్తుల nagabhushanam అంటే బహుశా ఎవరికీ తెలియకపోవచ్చు. ఆయన నటించిన నాటకం రక్త కన్నీర్నే ఇంటి పేరుగా మార్చుకొని వెండి తెరపై కూడా అదే పేరుతో పాపులర్ అయిన నటుడు nagabhushanam. వెండి తెరపై తన అసాధారణ నటనతో మెస్మరైజ్ చేసిన రక్త కన్నీరు nagabhushanam బాల్యంలో పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ విద్యను అభ్యసించారు. వేసవి సెలవుల్లో టూర్ గైడ్గా పనిచేసి ఆ వచ్చిన డబ్బులతో కాలేజ్లో తన విద్యను అభ్యసించారు. చదువుకున్న విలువను గుర్తించి ఎన్నో కష్టాలు ఎదురైనా చదువుని నిర్లక్ష్యం చేయలేదు nagabhushanam. చదువు కోసం పని, పని కోసం చదువు అన్నట్టుగా సాగుతున్న దిశలో విసుగు చెందిన nagabhushanam ఉద్యోగం సంపాదించాలని అనుకోని ప్రయత్నించగా మద్రాస్ సెంట్రల్ కమర్షియల్ సూపరింటెండెంట్ ఆఫీస్లో ఉద్యోగం దొరికింది. మద్రాసుకు వెళ్లే వరకు ఆయనకు నాటకాలంటే ఎలా ఉంటాయో తెలియదు. తనలో ఓ నటుడున్నాడని కూడా తెలియదు. మద్రాసులో ఉద్యోగం చేస్తున్న సమయంలో ప్రజానాట్య మండలికి చెందిన జి వరలక్ష్మి, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి పరిచయం అయ్యారు. వీరి పరిచయంతో nagabhushanam మొదటిసారి రంగస్థలంపై ఆత్రేయ రాసిన భయం, కప్పలు వంటి నాటకాల్లో నటించాడు. మద్రాసులో తమిళ నాటకాలకు డిమాండ్ ఉండడంతో Nagabhushanamకు వీటిపై ఆసక్తి పెరిగింది. ఆ సమయంలోనే రాధా నాటకంలోని రక్త కన్నీర్ అనే పాత్రను nagabhushanam చేశారు. సమాజంలోని పలు రకాలైన రుగ్మతుల మీద సెటైర్లు వేసే పాత్ర అది. ఈ నాటకానికి విపరీతమైన క్రేజ్ వచ్చింది. దీంతో ఈ నాటకాన్ని తెలుగులో తీయాలని అనుకున్నారు. పాలగుమ్మి పద్మరాజు చేత ఈ నాటకాన్ని తెలుగులో రాయించారు. మార్పులు చేర్పులు చేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో రక్త కన్నీరు నాటకాన్ని ప్రదర్శించారు. సులభని తలపించే విధంగా స్టేజీలు, మాయలు, జిమ్మికులతో నాటకం ప్రదర్శితమైంది. నెల్లూరులో మొదటిసారి ఈ నాటకాన్ని ప్రదర్శించారు. ఆ తర్వాత ఈ నాటకం సుమారు ఐదు వేల నాలుగు వందల ముప్పై రెండు సార్లు ప్రదర్శితమైంది. అంటే అర్థం చేసుకోవచ్చు, నెలకు ఇరవై ఐదు రోజుల చొప్పున ఈ నాటకం ప్రదర్శితమైంది. పంతొమ్మిది వందల అరవైలో విజయవాడలోని జింకానా క్లబ్ లో ఒకే రాత్రి రెండు సార్లు ఈ నాటకాన్ని ప్రదర్శించారు. ఆ సమయంలో ఈ నాటకం పాతిక వేల రూపాయలు కలెక్ట్ చేసింది. ఈ నాటకం నుంచే వాణిశ్రీ శారదలు వెండి తెరకు పరిచయమయ్యారు. nagabhushanam చేసిన సెటైర్లు ఈ నాటకానికి క్రేజ్ ను తెచ్చిపెట్టాయి. నాటి రాజకీయాలపై nagabhushanam వేసిన వ్యంగ్యాస్త్రాలకు జనాలు విరగబడి నవ్వేవారు. nagabhushanam డైలాగ్ డెలివరీని చూసి వెండి తెర మురిసిపోయింది. తన వాణ్ణి చేసుకోవాలని ఉవ్విల్లూరింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే తాతినేని ప్రకాశ్రావు తీసిన పల్లెటూరు సినిమాలో nagabhushanam నటించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏది నిజం అనే సినిమాలో హీరో పాత్ర పోషించాడు. సినిమా బాగానే ఆడింది. పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన శభాష్ రాజా అనే సినిమా nagabhushanam కెరియర్ ను మలుపు తిప్పింది. ఆ తర్వాత మంచి మనసులు మూగ మనసులు సినిమాతో ఆయన ఇండస్ట్రీలో స్థిరపడిపోయారు.
ఎన్టీఆర్ ఉమ్మడి కుటుంబం, వరకట్నం, తల్లా పెళ్ళామా, కోడలు దిద్దిన కాపురం ఇలా పలు సినిమాల్లో నటించారు. ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాలో nagabhushanam పండించిన విలనిజం చూసి ప్రేక్షకులు చప్పట్లు కొట్టారు. అక్కడి నుంచి ఆయనకు స్టార్ హోదా దక్కింది. చాలా కాలం తర్వాత మళ్ళీ హీరోగా చేయాలనే తలంపుతో సొంతంగా నాటకాల రాయుడు అనే సినిమాని తీశారు. కానీ ఆ సినిమా హిట్ కాకపోవడంతో అప్పటితో హీరోగా చేయాలనే ఆలోచనను పక్కన పెట్టేశారు. ఆ తర్వాత చోరామస్వామి తమిళ నాటకం మహమ్మద్ బిన్ తుగ్లక్ ను తెలుగులో సినిమాగా తీశారు. దాసరి నారాయణరావు సంభాషణలు అందించారు. ఇది కూడా విజయవంతమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాసిరెడ్డి సీతాదేవి రాసిన సమత అనే నవల ఆధారంగా ప్రజానాయకుడు సినిమా తీశారు. అయితే సెన్సార్ వివాదంలో పడి ఆ సినిమా బాగా కత్తిరింపులకు గురైంది. ఆ కారణంగా సినిమా సరిగ్గా ఆడలేదు. ఆ తర్వాత కూడా భాగస్తులు వంటి ఒకటి రెండు సినిమాలు తీశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన ముత్యాల ముగ్గు సినిమాతో రామ్ గోపాలరావు సరికొత్త విలన్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. నెమ్మదిగా nagabhushanam ఫేడ్ అవుట్ అయ్యసాగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన అడవిరాముడు nagabhushanam నటించిన చివరి విజయవంతమైన సినిమాగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన నంబర్ వన్ సినిమా nagabhushanam చివరి సినిమా. ఆ మరుసటి ఏడాది మే నెలలో అనారోగ్యం కారణంగా nagabhushanam కన్నుమూశారు. nagabhushanam భౌతికంగా లేకున్నా ఆయన సినిమాలు నేటికి ప్రేక్షకుల మనసులో నిలిచిపోయాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.